మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే jr ntr political ఎంట్రీకి సిద్ధమవుతున్నారా అంటే అవునని చెప్పాలి. ఎందుకంటే మనం చెప్పడం కాదు దాన్ని అవునని. ఈరోజు ఆయన సొంత సోదరైన సుహాస్నే ఆయన పొలిటికల్ ఎంట్రీకి సంబంధించి ఒక సంచలన ప్రకటన చేశారు. అవసరమైతే jr ntr వస్తారు అని చెప్పట్లేదు, ఆయనకి ఫ్లెక్సిబుల్గా ఉన్న టైంలో ఆయన పొలిటికల్ ఎంట్రీ తప్పకుండా చేస్తారు అని చెప్పేసి ఆమె ఒక కీలక ప్రకటన చేయడం జరిగింది. అయితే సుహాసిని స్థాయి వ్యక్తి, ఎందుకంటే ఆమె తెలంగాణ టీడీపీలో ఉపాధ్యక్షురాలుగా ఉన్నారు. గతంలో అదే కూకట్పల్లి నుంచి పోటీ చేసి ఆమె ఓడిపోవడం కూడా జరిగింది. సో పార్టీలో అయితే యాక్టివ్గానే ఉన్నారు కొంతమేరకు. అలాంటి సుహాసిని చిన్నపిల్లేమి కాదు ఆవిడ. ఈరోజు ఆవిడ నోటి నుంచి తన సోదరుడి పొలిటికల్ ఎంట్రీ మీద ఒక కమెంట్ రావడం అంతే, అది అందుకే ఆ స్థాయిలో వైరల్ అవుతోంది. అది సుహాసిని ముందు వెనుక ఆలోచించకుండా మాట్లాడారని అనడానికి కూడా లేదు ఈ రోజున. సో jr ntr మనసులో ఉన్న మాటనే ఈరోజు సుహాసిని నోటిలోంచి బయటపెట్టే ప్రయత్నం చేశారు అనేది చాలా సీరియస్గా అటు సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో జరుగుతున్న చర్చ. సో ఒకసారిగా ఎప్పుడైతే నిన్నటి వరకు కూడా అందరూ అనుకుంది ఏంటంటే jr ntr సినిమాల్లో చాలా బిజీగా ఉన్నారు, సినిమాల మీదే తన కెరీర్ మీదే ఆయన సినిమాల్లో ఫోకస్ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. సో ఆయన పొలిటికల్గా అంత ఇంట్రెస్ట్ లేదు, పొలిటికల్ టర్న్ తీసుకుంటుంది ఆయన లైఫ్ అనేది కూడా ఎవరు అనుకోలేదు. jr ntr కూడా అలాగే బిహేవ్ చేస్తూ వచ్చారు. చాలా సందర్భాల్లో టీడీపీ గురించి మాట్లాడే సమయంలో అది తన తాత పెట్టిన పార్టీ, దాని మీద నాకు తనకు రైట్ ఉందంటూనే, బట్ ఇప్పుడు తన రాజకీయాల్లోకి లాగొద్దు, రాజకీయాలకు తనకు ఎలాంటి సంబంధము లేదు అని చెప్తూ వచ్చారు. అయితే అలాంటి జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి అనేక వివాదాలు వచ్చాయి. ఆయన వార్తల్లోకి ఎక్కిన సందర్భాలు ఉన్నాయి. ఇటీవల ఒక వారం రోజుల ముందు కూడా ఆయన ఏదైతే దగ్గుబాటి ఎపిసోడ్లోని వార్తల్లో కూడా వచ్చారు. సో ఇంత జరుగుతూ ఉన్న సమయంలో ఈరోజు జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి వాళ్ళ అక్క చేసిన కామెంట్స్, సుహాసిని చేసిన కామెంట్స్ అయితే మాత్రం వైరల్ అయ్యాయి. అయితే పొలిటికల్ ఎంట్రీ ఇస్తే jr ntr ఎప్పుడు ఇవ్వబోతున్నారు? పొలిటికల్ ఎంట్రీ ఇవ్వాలంటే ఆయన టీడీపీలోకి వస్తారా, లేకపోతే లోకేష్నే తన ప్రత్యర్థిగా ఎంచుకుంటారా? అసలు jr ntr political entry మీద ఆ స్థాయిలో సుహాసిని కామెంట్స్ చేయడానికి కారణం ఏంటి? ఇది jr ntr మనసులో ఉన్న మాటగానే చూడాలా? సో ఇప్పట్లో jr ntr పొలిటికల్గా ఇండివిజువల్గా ఎంట్రీ ఇస్తే ఆయన సొంత పార్టీ పెట్టే అవకాశం ఉందా, లేకపోతే టీడీపీలోనే ఆయన పొలిటికల్గా కొనసాగే అవకాశం ఉందా? ఆల్రెడీ లోకేష్ భవిష్యత్ టీడీపీ నేతగా ఎస్టాబ్లిష్ అవుతున్న సమయంలో jr ntr ఎంట్రీ నిజంగానే ఉంటుందా? ఈ ప్రశ్నలన్నీ కూడా నిజంగా అభిమానులు కూడా కొంత డైలమాలో పడేస్తూ ఉన్నాయి. అయితే ఎప్పటికైనా jr ntr పొలిటికల్గా అప్లిఫ్ట్ కావాలి అనేది ఆయన అభిమానుల కోరిక. మనం ఎప్పుడైనా ఏదైనా ఇష్యూ మీద jr ntr అభిమానులు సోషల్ మీడియాలో స్పందించడం కానీ అటు చూస్తూ ఉంటే వాళ్ళు ఎక్కువగా జూనియర్ ఎన్టీఆర్ను పొలిటికల్గా రావాలి అని చాలామంది కోరుకుంటూ ఉంటారు. అంతేకాదు చంద్రబాబు నాయుడిని వ్యతిరేకించే ఆయన ప్రత్యర్థులు, ఈవెన్ అనలిస్టులు కానీ సీనియర్ జర్నలిస్టులు చాలామంది ఆయన వ్యతిరేకించే వాళ్ళు ఎలాగైనా సరే jr ntr వచ్చి చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి పార్టీ లాక్కోవాలి టీడీపీని అని చెప్పేసి చాలాసార్లు భావిస్తూ ఉంటారు.
అలా చంద్రబాబు నాయుడు వ్యతిరేకులు అందరికీ కూడా జూనియర్ ఎన్టీఆర్ అంటే చాలా ఇష్టం. ఎందుకు చంద్రబాబు నాయుడికి పార్టీ ఆయన సొంతగా ఎస్టాబ్లిష్ చేసింది కాదు అనేది వీళ్ళ ఒపీనియన్ అనమాట. ఎన్టీఆర్ పదవీచ్యుతుడైన ఎపిసోడ్ ఏదైతే ఉందో, ఎన్టీఆర్ చేతిలోంచి చంద్రబాబు నాయుడు చేతిలోకి ఆ రోజు పార్టీ వచ్చింది. ఆ రోజు పార్టీలో ఉన్న నేతలంతా కూడా ఎల్పీ లీడర్గా చంద్రబాబు నాయుడిని ఎన్నుకున్నారు అఫీషియల్గా. సో మెజారిటీ ఎన్టీఆర్ని వదిలేసి చంద్రబాబు నాయుడు వైపు రావడం జరిగింది. కానీ ఆ ఏదైతే క్రెడిట్ అయితే ఆయనకు వచ్చిందో అదే సమయంలో ఆ బ్యాడ్ థింగ్ కూడా ఆయన్ని కంటిన్యూ అవుతానే వచ్చింది. మామని వెన్నుపోటు పొడిచి పార్టీని ఎక్వైర్ చేశారని కూడా ఆయన ప్రత్యర్థులు ఇప్పటికీ ఆయన విమర్శిస్తూనే ఉంటారు. ఎన్నిసార్లు ఆయన తన పాతివ్రత్యాన్ని ప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేసినా ఇప్పటికీ నిన్న మొన్న పుట్టిన పిల్లలు కూడా చంద్రబాబు నాయుడిని అదే విషయంలో టార్గెట్ చేస్తూ ఉంటారు. నిజానికి ఆయన ఎన్టీఆర్ దగ్గర నుంచి పార్టీని తీసుకున్న తర్వాత పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రజలు ఆయన ఆమోదించారు. పార్టీ మొత్తం ఎల్పీ అంతా కూడా ఆయన ఆమోదించింది తమ భవిష్యత్ లీడర్గా, ముఖ్యమంత్రిగా జనం ఆమోదించారు. ఆ తర్వాత తన పాలన మీద తనదైన ముద్ర వేయగలిగాడు ఆయన రాజకీయాలను పక్కన పెట్టి. ఆ తర్వాత 99లో వచ్చిన ఎన్నికల్లో కూడా చంద్రబాబు నాయుడు పూర్తి స్థాయిలో సీఎం కావడం జరిగింది. అంటే ఎన్టీఆర్ నుంచి లక్ష్మీపార్వతి లాంటి ఒక ఎపిసోడ్ని పక్కన పెట్టేసి ఆ బెటర్ ఎక్స్పీరియన్స్ని మర్చిపోయేలాగా చంద్రబాబు నాయుడు తన పాలన ఏంటో చూపించగలిగారు. అందుకే ఆయన్ని ఉమ్మడి రాష్ట్రం కూడా ఆ రోజు ఓన్ చేసుకుంది. 99లో చంద్రబాబు నాయుడు గెలిచారు అనే అంశం ఒక్కటి గుర్తు చేసుకున్నా ఆయన ఎన్టీఆర్ నుంచి పార్టీ లాక్కున్నారు అనే విమర్శవాదులకు అందరికీ, విమర్శలు చేసే వాళ్ళందరికీ కూడా ఇది ఒక చంపపెట్టు లాంటిదే. కానీ ఇప్పటికీ అవన్నీ చెప్పరు, తను అవసరమైనంత వరకు ఆయన ప్రత్యర్థులు తీసుకుంటారు. ఇదే విషయంలో చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేస్తూ ఉంటారు. సో అందుకని చాలామంది కోపం ఏంటంటే అసలు చంద్రబాబు నాయుడు రాజకీయాలకు రావడమే చాలామందికి ఇష్టం లేదు. అంత తక్కువ టైంలో ఆ స్థాయిలో ముఖ్యమంత్రి కావడం, సుదీర్ఘకాలం రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి కానీ, రాష్ట్రం విడిపోయిన తర్వాత ముఖ్యమంత్రిగా పనిచేయడం, సుదీర్ఘకాలం ప్రతిపక్ష నేతగా పనిచేయడం కానీ, ఆయన వారసుడిగా ఇప్పుడు లోకేష్ ఎస్టాబ్లిష్ అవ్వడం కానీ చాలామంది డైజెస్ట్ చేసుకోలేరు దీన్ని. ఆ డైజెస్ట్ చేసుకోలేని ఆలోచనలోంచి పుట్టుకొచ్చిందే జూనియర్ ఎన్టీఆర్ పొలిటికల్ ఎంట్రీ అనేది. అందుకే చాలామంది మనం మీడియాలో, సోషల్ మీడియాని అబ్జర్వ్ చేస్తే చాలామంది చంద్రబాబు నాయుడు వ్యతిరేకులు కానీ, ఆయన పొలిటికల్గా లోకేష్ని వ్యతిరేకించే వాళ్ళు కానీ జూనియర్ ఎన్టీఆర్ వస్తే చంద్రబాబు నాయుడు సంగతి ఏంటో తెలుస్తారని మాట్లాడతారు, జూనియర్ ఎన్టీఆర్ వస్తే లోకేష్కి ఎగ్జిస్టెన్స్ ఉండదు అని మాట్లాడతారు. కానీ ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు. సినిమాల్లో తానేంటో తాను ప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేస్తూ తన భవిష్యత్తును అందులో వెతుక్కునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇటు లోకేష్ పూర్తి స్థాయిలో పొలిటికల్ లీడర్గా ఎస్టాబ్లిష్ అయ్యారు. తన 2014లో పార్టీ అధికారంలోకి రాకముందే ఆయన అమెరికా నుంచి తన చదువును, తన జాబ్ను పూర్తి స్థాయిలో అక్కడే వదిలిపెట్టి ఇక్కడ రావడం జరిగింది. సో అక్కడి నుంచి కూడా పార్టీలో ప్రధాన కార్యదర్శిగా ఎస్టాబ్లిష్ అయ్యాడు, ఎమ్మెల్సీ, మంత్రి, తర్వాత మంగళగిరిలో ఓడిపోయారు. ఎక్కడైతే తనను హేళన చేశారో అక్కడే తను తాను తీర్చిదిద్దుకునే ప్రయత్నం చేశారు. చాలా ఎవల్యూట్ అయ్యారు. తన పాదయాత్ర తను పూర్తిగా మార్చేసింది, తన ఆహార్యాన్ని, తన యాటిట్యూడ్ని మొత్తం మార్చేసింది. ఈరోజు జనం లీడర్గా, భవిష్యత్ నేతగా లోకేష్ ఎస్టాబ్లిష్ అవుతా వస్తున్నారు. అంటే జూనియర్ ఎన్టీఆర్ సినిమాలను చూస్ చేసుకున్నారు, బట్ లోకేష్ పొలిటికల్గా పాలిటిక్స్ని చూస్ చేసుకున్నారు. మరి వాళ్ళిద్దరూ కూడా భిన్న ధృవాలుగా ఉన్నారు వీళ్ళిద్దరూ. కానీ అలాంటి వాళ్ళిద్దరిని కూడా కంపేర్ చేసే ప్రయత్నం ఎప్పటి నుంచో జరుగుతూ వస్తుంది. అలాంటి వాళ్ళిద్దరికి కూడా ముడిపెట్టి రాజకీయాలు చేసే ప్రయత్నం ఎప్పటి నుంచో జరుగుతూ వస్తుంది. ఈవెన్ కొడాలి నాని, వంశీ లాంటి వాళ్ళ కారణంగా ఇది ఎక్కువైంది రాష్ట్రంలో. అభిమానులు కూడా అంతకుముందు టీడీపీ అభిమానులు మొత్తం కూడా ఎన్టీఆర్ని ఓన్ చేసుకునేవాళ్ళు.
ఎందుకంటే ఎన్టీఆర్ తన తాత పేరుతో ఉండటం ఒక ఫస్ట్ పాయింట్ అయితే, ఆయన ఆహార్యం కానీ తెలుగులో ఆయన మాట్లాడే ఉచ్చారణ కానీ స్పష్టంగా ఉండడం ఎన్టీఆర్ తరహాలోనే, ఇవన్నీ కూడా ఆయన టీడీపీకి దగ్గర చేశాయి. అందుకే టీడీపీ అభిమానులు, టీడీపీ శ్రేణులు ఆయన ఓన్ చేసుకున్నాయి. అంతేగాని జూనియర్ ఎన్టీఆర్ మావాడు కాదని పక్కన పెట్టే ప్రయత్నం చేయలేదు. ఆయన పార్టీలోకి ఎంట్రీ ఇస్తే చంద్రబాబు నాయుడు కారణంగా ఆయన హక్కును చేర్చుకున్నాయి. ఆయన అంతే పార్టీ కోసం పనిచేశారు, ప్రచారం కూడా చేశారు. అందుకే చాలామంది అడుగుతూ ఉంటారు ఎన్టీఆర్ ఫ్యాన్స్, అసలు టీడీపీ అభిమానులకు టీడీపీ శ్రేణులకు ఎన్టీఆర్తో ఏం సంబంధం అనేది. సంబంధం ఉంది కాబట్టే ఈరోజు ఎన్టీఆర్ ఫ్యాన్స్ విషయంలో అంతే స్థాయిలో జూనియర్ ఏదైతే టీడీపీ శ్రేణులు కూడా స్పందిస్తూ ఉంటారు. అయితే ఇక్కడే ఒక భిన్న ధృవాల్ని ఒక ఏదైతే ప్రత్యర్థులుగా చిత్రీకరించే ప్రయత్నం జరిగింది సుదీర్ఘ కాలం పాటు, ఒక 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి హయాంలో లోకేష్ని ఎస్టాబ్లిష్ చేయడానికే, లోకేష్ని ప్రమోట్ చేయడానికే జూనియర్ ఎన్టీఆర్ని చంద్రబాబు నాయుడు తొక్కేస్తున్నారు అని చెప్పి కూడా కొడాలి నాని కానీ వంశీ ప్రమోట్ చేసే ప్రయత్నం చేశారు, ప్రచారం చేశారు. ఎన్నో దాదాపు సంవత్సరం పాటు ఎన్నికల దాకా ఇదే అంశాన్ని ప్రచారం చేసేవాళ్ళు. జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్లోకి ఒక విష బీజాన్ని నాటేవాళ్ళు, విషం ఎక్కిస్తూ ఉండేవాళ్ళు. ఇంకా అంతేకాదు, ఎన్నికల ముందు కూడా ప్రచార సమయంలో కూడా మీరు చంద్రబాబును గెలిపించొద్దు, లోకేష్ని ప్రమోట్ చేస్తారు, జూనియర్ ఎన్టీఆర్ని సైడ్ చేస్తారు అంటూ కూడా వాళ్ళు ప్రచారం కూడా చేశారు జూనియర్ ఎన్టీఆర్ పేరును వాడుకొని. సో అదంతా గతం, దాన్ని పక్కన పెట్టే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఏదైతే ఈరోజు ఎవరికి కూడా పెద్ద ఎక్స్పెక్ట్ జూనియర్ ఎన్టీఆర్ రావాలి రావాలి అని అనడం తప్ప ఆయన ఫ్యాన్స్ కానీ, చంద్రబాబు నాయుడు ప్రత్యర్థులు కానీ, లోకేష్ ప్రత్యర్థులు కానీ జూనియర్ ఎన్టీఆర్ వస్తారని ఎవరికి అంచనా లేవు. ఎందుకంటే ఇప్పటిదాకా ఆయన అంశం మీద ఒక క్లారిటీ ఇవ్వలేదు కాబట్టి, ఆయన నోట్లోంచి ఆయన క్లారిటీ ఇవ్వలేదు కాబట్టి. అయితే ఈ మొనాటనీని బ్రేక్ చేసే విధంగా ఈరోజు సుహాసిని స్వయంగా ఒక ప్రకటన చేయడం తన తమ్ముడు పొలిటికల్ ఎంట్రీ గురించి, అది ఈరోజు చర్చనీయాంశం అవుతోంది. ఆబ్వియస్లీ చర్చనీయాంశం అవుతుంది. ఎందుకంటే ఈరోజు టీడీపీ జూనియర్ ఎన్టీఆర్ తాత పెట్టిన పార్టీ అది. ఆ పార్టీలో చంద్రబాబు నాయుడు ఈరోజు అధికారంలో ఉన్నారు ముఖ్యమంత్రిగా, లోకేష్ మంత్రిగా ఉన్నారు, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఉన్నారు, బీజేపీ పొత్తుల్లో ఉన్నారు. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఏదైతే జూనియర్ ఎన్టీఆర్ పొలిటికల్ ఎంట్రీ అంటే ఆటోమేటిక్గా అది టీడీపీలో కూడా చాలామందిని ఆశ్చర్యం గొలిపేలాగా చేస్తూ ఉంది. పొలిటికల్ ఎంట్రీ అయితే ఆయన ఏ పార్టీలోకి వస్తారు, ఇండివిజువల్గా జగన్ లాగే పార్టీ పెడతారనేది కూడా మరొక చర్చ. ఎందుకంటే జగన్ లాగా పార్టీ పెడితే జగన్కి ఒక సాలిడ్ ఎక్స్పీరియన్స్ ఉంది, వాళ్ళ తండ్రి ముఖ్యమంత్రిగా చేసిన అనుభవం ఉంది, అందుకే ఆయన అంత తక్కువ టైంలోనే ఒక సెంటిమెంట్ బేస్ మీద ఎస్టాబ్లిష్ కాగలిగారు. బట్ ఇక్కడే చిరంజీవిని కూడా కంపేర్ చేసుకోవాలి. ఎంతో బ్యాక్గ్రౌండ్ ఉంది చిరంజీవికి, ఒక గాడ్ ఫాదర్ ఇమేజ్ ఉంది ఇండస్ట్రీలో. ఒక చాలా తక్కువ సమయంలోనే ఒక సుప్రీం హీరో ఇమేజ్ కానీ ఒక మెగాస్టార్ ఇమేజ్ కానీ ఉంది. ఆ ఇమేజ్ ఏది కూడా ప్రజారాజ్యానికి ఎసెట్ కాలేదు. సో ప్రజారాజ్యం ఒక అటర్ ఫ్లాప్ షోగా మిగిలింది. సామాజిక న్యాయం అనేది అసలు ఒక కొత్త ఎజెండా ఆ రోజు చిరంజీవి తీసుకొచ్చింది, ఒక మార్పు అని కానీ సమాజంలో. కానీ అవేవి కూడా జనాలకి ఎక్కలేదు. ఆయన కేవలం 18 సీట్లకే పరిమితమై తన పార్టీని తీసుకెళ్లి కాంగ్రెస్లో విలీనం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఒక ఉద్యమ పార్టీగా టీఆర్ఎస్ని ఎస్టాబ్లిష్ చేసిన కేసీఆర్ దాని తర్వాత రోజుల్లో రాజకీయ పార్టీగా రూపాంతరం చెందించారు. ఈరోజు ఒకే ఒక్క ఓటమి ఆ పార్టీ భవిష్యత్తును ప్రశ్నార్థకంలో పడేసింది. ఒకే ఒక్క ఓటమి కేసీఆర్ భవిష్యత్తును కూడా ప్రశ్నార్థకంలో పడేసింది. అలా ఏదైతే ఒక స్ట్రాంగ్ బేస్ ఉండాలి, స్ట్రాంగ్ ఏదైతే ఒక కన్విక్షన్ ఉండాలి పొలిటికల్ పార్టీ పెట్టాలంటే. మరి ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ పొలిటికల్ పార్టీ పెట్టేది సాహసం చేస్తారని కూడా నేను అనుకోవట్లా. కాకపోతే సుహాసిని చేసిన కమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రం టీడీపీలో నిజంగానే చర్చనీయాంశం అయ్యాయి. సోషల్ మీడియాలో కూడా ఆయన welcome చేస్తా కూడా చాలామంది ట్వీట్లు వేస్తూ ఉన్నారు, సోషల్ మీడియాలో హడావిడి చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడే ఒక ట్విస్ట్ ఏంటంటే, అసలు రాష్ట్రంలో jr ntr political entry ఇచ్చేంత వ్యాక్యూమ్ ఉందా? ఎందుకంటే ఆల్రెడీ టీడీపీ ఎస్టాబ్లిష్ అయ్యింది, టీడీపీ అధికారంలో ఉంది. జనసేన టీడీపీ తర్వాత పార్టీగా ఎస్టాబ్లిష్ అయ్యేందుకు పవన్ కళ్యాణ్ పార్టీని కూడా బలోపేతం చేసే క్రమంలో చాలా సీరియస్గా ఫోకస్ పెడతా ఉన్నారు. మరోవైపు బీజేపీ కూడా వీళ్ళతో పొత్తుల్లో ఉంది. సౌత్లో చాలా సీరియస్గా ఫోకస్ పెట్టిన బీజేపీ ఏపీలో కూడా పార్టీని ముందుకు తీసుకెళ్లాలని ఆలోచన చేస్తుంది. కేవలం 1-2 సీట్లకు పరిమితం కాకుండా పురంధేశ్వరిని పక్కన పెట్టి మాధవ్ లాంటి వాళ్ళకి బాధ్యతలు ఇవ్వడం కానీ, పురంధేశ్వరిని తీసుకెళ్లి జాతీయ స్థాయిలో అధ్యక్షురాలను చేస్తారనే ప్రచారం కానీ ఇందులో భాగమే. సో అలా మూడు పార్టీలు. ఇవి కాకుండా ప్రధాన ప్రతిపక్షంగా వైఎస్ఆర్సీపీ ఉంది. ఈరోజు జనసేనకి ఇంకా ఎక్కువ సీట్లు వచ్చినప్పటికీ అది ఆల్రెడీ పొత్తుల్లో ఉంది కాబట్టి టీడీపీతో ప్రధాన ప్రతిపక్షంగా నేనే ఉంటానని కూడా జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నారు. 11 సీట్లతో వైఎస్ఆర్సీపీ ప్రధాన ప్రతిపక్షంలో ఉంది. వాళ్ళ పెద్ద ఓట్ల డిఫరెన్స్ కూడా తక్కువగానే ఉంది, అటు టీడీపీకి కానీ ఇటు వైఎస్ఆర్సీపీకి వచ్చిన ఓట్లు. ఇక జగన్కి ఒక బలమైన బేస్ ఉంది కాబట్టి ఈరోజు ప్రతిపక్ష నేతగా ఆయనే ఫోకస్ అవుతూ ఉన్నారు. ఇక అది కాకుండా ఇంకా షర్మిల ఉన్నారు. విభజన గాయాలతో కాంగ్రెస్ను పూర్తి స్థాయిలో పాతేశారు ఏపీ ప్రజలు. కానీ అలాంటి కాంగ్రెస్కు మళ్ళా పునరుజ్జీవం ఇచ్చే దిశగా షర్మిల పనిచేస్తూ ఉన్నారు. సో పూర్తి స్థాయిలో షర్మిల పీసీసీ చీఫ్గా ఉన్నారు. ఎలాగైతే వైసీపీలో అసంతృప్తులు ఉంటారో, టీడీపీలోని జనసేనలో అసంతృప్తులు ఉంటారో వాళ్ళందరినీ కూడా తన వైపు లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీలో ఉన్న వైఎస్ఆర్సీపీ నథింగ్ బట్ ఇది మాజీ కాంగ్రెస్ పార్టీనే, ఆ పార్టీలో ఉందంతా వాళ్ళే, ఆ ఓట్ బ్యాంక్ కూడా అదే. సో అలాంటి వైఎస్ఆర్సీపీలో ఉన్న జగన్మోహన్ రెడ్డి మీద అసంతృప్తి ఉన్న నేతలకు ఆమె పూర్తి స్థాయిలో గాలం వేస్తూ ఉంది. వాళ్ళతో చర్చలు జరుపుతూ ఉన్నారు. ఎలాగైనా కాంగ్రెస్ని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది, రీవ్యాంప్ చేస్తూ ఉన్నారు ఆవిడ ప్రయత్నాలు లోపం లేకుండా. మరి ఇంత ఈ స్థాయిలో ఏపీ రాజకీయాలు ఉన్నాయి. ఇక తెలంగాణలో jr ntr ఎంట్రీ ఇస్తారనుకో, మరి ఎక్కడ కూడా ఒక వ్యాక్యూమ్ కనిపించట్లేదు ఏపీలో. మరి jr ntr వస్తే పార్టీ పెట్టే ప్రయత్నం చేస్తారా? లేదు అంటే మరి ఇంకా ఆప్షన్ ఏది ఉందంటే జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇవ్వడమే. ఎందుకంటే 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా ఆయన ఎలా వ్యవహరించారో కూడా అందరికీ తెలుసు. తన మేనత్తని క్యాటర్ని అవమానించినా ఆయన స్పందించలేదు. తన మామని 52 రోజులు జైల్లో పెడితే దాన్ని ఖండించలేదు. తన తాత పేరు మారుస్తూ జగన్మోహన్ రెడ్డి యూనివర్సిటీకి, హెల్త్ యూనివర్సిటీకి నిర్ణయం తీసుకుంటే దాన్ని కూడా ఎక్కడ ఖండించే ప్రయత్నం చేయలేదు. తన తాత శత జయంతి ఉత్సవాలకు రమ్మని ఆహ్వానిస్తే దానికి వెళ్ళలేదు. వెండికాయను రిలీజ్ చేసే ద్రౌపది ముర్ము ఆ కార్యక్రమానికి వెళ్ళలేదు. ఇలా అసలు నాకు చంద్రబాబు నాయుడుతోని టీడీపీతోని ఎలాంటి సంబంధం లేదన్నట్టు ఆయన వ్యవహరించారు. సో అందుకే జగన్మోహన్ రెడ్డి ఆయన బ్యాంబర్ చేస్తూ వచ్చారు. జూనియర్ ఎన్టీఆర్ని ఎన్నోసార్లు వాళ్ళు ఓన్ చేసుకుంటూ వచ్చారు. అయినా దీన్ని కూడా ఖండించలేదు కాబట్టి ఆయన జగన్మోహన్ రెడ్డితోని సత్సంబంధాలే ఉన్నాయని కూడా మనం అనుకోవచ్చు. సో ఎప్పుడు jr ntr ఎపిసోడ్ వచ్చినా వైసీపీని ఆయన హక్కును చేర్చుకునే ప్రయత్నం చేస్తుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో jr ntr వైసీపీకి మద్దతు ఇస్తే నిజంగా ఆయన క్రెడిబిలిటీని ఆయన కోల్పోయినట్టే, ఎందుకంటే 5 ఏళ్ల పాటు కోల్పోయారు కాబట్టి. సో అందుకే jr ntr అంత సాహసం చేస్తారని నేను అనుకోవట్లేదు. ఇక మరి ఆయన వస్తే దేంట్లోకి రావాలి? టీడీపీలోకి రావాలి. మరి గత కొన్ని రోజులుగా జరుగుతున్న కొన్ని బెటర్ ఎక్స్పీరియన్సెస్ కానీ ఇలాంటి అవమానాలు కానీ ఈరోజు ఎన్టీఆర్ని టీడీపీలోకి అంత ఈజీగా తీసుకురాలేవు. ఈరోజు ఆల్రెడీ అక్కడ లోకేష్ భవిష్యత్ నేతగా కూడా ఎస్టాబ్లిష్ అవుతూ ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో Jr NTR పోరాటం ఓన్లీ లోకేష్తోనే ఉంటుంది అనేది ఆయన ఫ్యాన్స్ చెప్తున్నమాట. మరి లోకేష్తో పోరాటం ఉంటే టీడీపీని చీల్చే ప్రయత్నం చేస్తారా, లేకపోతే ఎన్టీఆర్ అభిమానులందరినీ తీసుకెళ్ళి ఇంకో కొత్త పార్టీ పెడతారా అనేది అసలు చర్చ. ఓవరాల్గా ఇక్కడ మనం చూసినట్లయితే ఈరోజు jr ntr political entry మీద ఆయన సొంతగా కమెంట్ చేయకపోయినా ఆయన సోదరి సుహాసిని కామెంట్ చేయడం అనేది మాత్రం రాష్ట్ర రాజకీయాల్లో నిజంగానే చర్చనీయాంశమైంది. ఏదైతే jr ntr political entry మీద ఇప్పుడు కాదు, దాదాపు 10 సంవత్సరాల నుంచి అదిగో అప్పుడు వస్తున్నారు, ఇదిగో ఇప్పుడు వస్తున్నారు అంటూ అనేక రకాల ప్రచారాలు జరుగుతూ వచ్చినా కేవలం అన్ని ప్రచారాలుగానే మిగిలిపోయినాయి. సొంతగా ఆయన నోటితోని ఆయన ఎక్కడా తాను రాజకీయంగా అప్లిఫ్ట్ అవుతానో ఎక్కడా ఆయన అంచనాలు వేయలేదు. కెరీర్ పీక్స్లో ఉంది, మంచి సినిమాలను ప్లాన్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఇలాంటి టైంలో జూనియర్ ఎన్టీఆర్ పొలిటికల్గా ఏదైతే ఆ వెనక ముందు ఆలోచించకుండా సుహాసిని లాంటి వాళ్ళు ప్రకటన చేశారని చాలామంది విశ్లేషకుల మాట. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో జూనియర్ ఎన్టీఆర్ పొలిటికల్గా ఎంట్రీ ఇచ్చి అనవసరంగా ఉన్న క్రెడిబిలిటీని కూడా పోగొట్టుకుంటారని కూడా ఎవరు అనుకోవట్లేదు. ఓవరాల్గా మాత్రం టీడీపీ వ్యతిరేకులు కానీ చంద్రబాబు నాయుడు వ్యతిరేకులు కానీ ఈ ఏవైతే ఆమె చేసిన కామెంట్స్ని స్వాగతిస్తూ ఉన్నారు. జూనియర్ ఎన్టీఆర్ని ఇప్పటికిప్పుడే తెల్లారు లేచేటప్పటికే పార్టీ పెట్టాలని కూడా బలవంతం చేస్తూ ఉన్నారు పాపం సోషల్ మీడియా వేదికగా. సో ఓవరాల్గా జూనియర్ ఎన్టీఆర్ political entry ఉంటే అది లోకేష్ వ్యతిరేకంగానే ఉంటుంది. జూనియర్ ఎన్టీఆర్ political entry ఉంటే అది చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగానే ఉంటుంది. జూనియర్ ఎన్టీఆర్ పొలిటికల్గా అప్లిఫ్ట్ అయితే అది పూర్తి స్థాయిలో టీడీపీకి అనుకూలంగా ఉంటుందనే దానికంటే చంద్రబాబు నాయుడు లోకేష్కి వ్యతిరేకంగానే ఉంటుందనేది వాస్తవం. సో తనతో సమవుజ్జి కాబట్టి తన ఏజ్లో కానీ మిగతా విషయాల్లో కానీ సో లోకేష్తోనే ఆయన పోటీ ఉండే అవకాశం ఉంటుంది. మరి లోకేష్ ఆల్రెడీ తను తాను ప్రూవ్ చేసుకున్నారు పొలిటికల్గా. సినిమా నటులంతా కూడా పొలిటీషియన్స్ కాలేరు, బట్ పొలిటీషియన్స్ సినిమా నటులు కావచ్చు, అది ఎన్టీఆర్ఏ ప్రూవ్ చేశారు కూడా. సో అలా చిరంజీవి కూడా ప్రూవ్ చేశారు. సో అలాంటి పరిస్థితుల్లో మరి జూనియర్ ఎన్టీఆర్ నిజంగానే ఎంట్రీ ఇచ్చే ప్రయత్నం చేస్తారా? తన సిస్టర్ సుహాసిని అన్న కమెంట్స్ను ఎండార్స్ చేసే ప్రయత్నం చేస్తారా? ఆయన సొంతగా ఈ అంశాన్ని ఖండిస్తారా లేకపోతే అనుకూలంగా ప్రకటన చేస్తారా అన్నది మాత్రం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.